కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. ప్రస్తుతం నేను హైదరాబాద్ మీర్పేట్ దగ్గరలో ఉన్నటువంటి జిల్లెలగూడలో ఉన్నాను. ఇక్కడైతే ఫిఫ్టీ రూపీస్కి అన్లిమిటెడ్ టిఫిన్స్ ఇస్తున్నారని ఒక చిన్న రీల్ చూసి అయితే వచ్చాను నేను. జనరల్గా మనం హండ్రెడ్ రూపీస్కి లేకపోతే వన్ ఫిఫ్టీ రూపీస్కి అన్లిమిటెడ్ టిఫిన్స్ని చాలా చోట్ల చూసాను. రావులపాలెం కావచ్చు, లేకపోతే ఇంకొన్ని కొన్ని ప్రాంతాల్లో హైదరాబాద్లో కావచ్చు, చాలా చోట్ల అయితే వందకు తక్కువ అయితే ఎక్కడ అన్లిమిటెడ్ టిఫిన్స్ చూడలేదు. For the first time fifty రూపీస్కి అన్లిమిటెడ్ టిఫిన్స్, అవి కూడా నాలుగైదు రకాలు ఆరు రకాలు వరకు టిఫిన్స్ ఉన్నాయి. ఎంత కావాలంటే అంత తినచ్చు. కేవలం యాభై రూపాయలు పే చేస్తే చాలు. ఈ అన్లిమిటెడ్ టిఫిన్స్లో ఏ ఏ రకాల టిఫిన్స్ ఉన్నాయి, టేస్ట్ ఎలా ఉంది చూసొద్దాం రండి. జై హనుమాన్ టిఫిన్ సెంటర్ యజమాని ప్రస్తుతం మనతో ఉన్నారు. అన్న, మీ పేరేంటన్నా?
నరేష్ అన్న.
నరేష్ అన్న.
అవును,
నరేష్ గారు, అసలు ఏంటి ఈ కాన్సెప్ట్ ఏంటి, మీరు మీ జర్నీ ఏంటి, అసలు అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏంటి యాభై రూపాయలకి అన్లిమిటెడ్ టిఫిన్స్ ఏంటి, ఇవన్నీ ఒకసారి చెప్తారా?
మేము ఇది షాప్ పెట్టి పది సంవత్సరాలు అయింది షాప్, పది పది సంవత్సరాలు అయింది.
పది సంవత్సరాలు అయింది.
అదే మనము ఇట్లా యాభై రూపాయలు టిఫిన్ అన్లిమిటెడ్ పెట్టాలని నాకు అట్లా అనిపించింది.
అనిపించిందా? ఎందుకు అనిపించింది?
ఆ, ఎందుకు అనిపించింది అంటే నేను స్వామి మాల వేసినప్పుడు అందరికీ గుళ్ళు అందరూ కడుపు నిండా తింటుండే, నాకు కూడా అట్లా ప- పబ్లిక్కి పెట్టాలని చెప్పి అనిపించింది అట్లా.
ఓకే, స్వామి మాల వేసినప్పుడు మీకు
ఆ, అంటే అందరూ తింటుంటారు కదా గుళ్ళ, అందరూ అన్న ఆ, భిక్ష చేస్తుంటారు కదా, అట్లా చేసినప్పుడు మాల వేసినప్పుడు నాకు కూడా అట్లే మనం కూడా పది మందికి ఇట్లా హెల్ప్ చేయాలని ఒక నాకు మనసులో అట్లా అనిపించింది మాల మీద. నేను మామూలుగా మాల మీదనే పెడదాం అనుకున్నా, అప్పుడు మాల పె- పెట్టలేకపోయినా మాల తీసి తీసి వచ్చినాక ఒక ఐడియా వచ్చింది నాకు. అట్లా అట్లా అప్పుడు ఎప్పటి నుంచో అట్లా పెట్టాలి ఒక పది మందికి, అంటే ఇట్లా పబ్లిక్కి తక్కువ రేట్లో పెట్టాలి టిఫిన్లు అని చెప్పి నాకు అనిపించింది. అనిపించినప్పుడు అట్లా యాభై రూపాయలకి అన్లిమిటెడ్ పెట్టేసాను.
మరి యాభై రూపాయలకి అన్లిమిటెడ్ అంటే ఎట్లా మీకు గిట్టుబాటు అవుతుంది, ఎట్లా చేయగలుగుతున్నారు? ఇది వ్యాపారం కదా.
అదే అదే యాభై అంటే ఇక మేము నేను లాభం ఏం చూసుకోను అన్న. ప్రస్తుతానికైతే మనం అట్లా నాకు పెట్టాలనిపించింది పెట్టేస్తున్నాం అట్లా. అంటే అట్లా మనం
హ్మ్. మరి అబ- అంటే జనరల్గా ఒక ప్లేట్ టిఫిన్ ముప్పై రూపాయలు.
ముప్పై ఐదు రూపాయలు బయట నడుస్తుంది కొత్త టిఫిన్.
ఆహా, పోనీ ఇక్కడ మీ దగ్గర ముప్పై రూపాయలు, రెండు ప్లేట్లు తీసుకున్నా అరవై రూపాయలు, మూడు ప్లేట్లు తీసుకున్నా తొంభై రూపాయలు.
ఆ ముప్పై రూపాయలు టిఫిన్, అరవై తొంభై రూపాయలు అవుతావు.
అట్లాంటిది ఇప్పుడు నాలుగైదు ప్లేట్లకి తక్కువ ఎవరు తినట్లేదు కదా.
ఆ మినిమం నాలుగైదు ప్లేట్లు తింటారు.
నాలుగైదు ప్లేట్లు తింటున్నారు.
అవునా,
అంటే మీ దగ్గర నాకు తెలిసి టేస్ట్ కూడా అంటే చూడడానికి చాలా మంచి టేస్టీ ఫీలే ఉంది.
మంచి టేస్ట్. ఆవు తిను వడ కానీ అవు ఆవు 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 వడ్డీ ఇడ్లీ కూడా
బజ్జీ కానీ వడ కానీ ఇడ్లీ కూడా చాలా స్మూత్గా కట్ అవుతుంది. అందరూ తింటున్నప్పుడు చూశాను నేను. దోశ, దోశల్లో కూడా రకాలు ఉన్నాయి.
అవు
అసలు మీకు అంటే అన్లిమి అన్లిమిటెడ్ టిఫిన్లో ఇవే టిఫిన్స్ ఉంటాయని కూడా లేదు, ఏ అయినా తినేచ్చా?
అన్నీ ఉంటాయి. దోశ, వడ ఏదైనా ఏదైనా ఎంతైనా తినవచ్చు.
ఓరి అమ్మా,
దోశ, వడ, పూరి, ఇడ్లీ, దోశ అన్ని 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 రకాలు ఉంటాయి. అన్ని అన్ని రకాలు తినవచ్చు.
ఈ- అసలు మీ దగ్గర ఏమేమి రకాల టిఫిన్స్ ఉంటాయి?
మా దగ్గర దోశ, ఇడ్లీ, బోండా, వడ, పూరి పూరి ఐదు ఐదు రకాలు ఉంటాయి.
దోశ, ఇడ్లీ, బొండ, వడ, పూరి, ఐదు రకాల టిఫిన్స్ ఉన్నాయి.
ఒక ఉప్మా కూడా పెడుతున్నాం.
ఉప్మా కూడా పెడతారు.
ఉప్మా కూడా ఉంటుంది సార్.
ఓకే. కానీ ఐదు రకాలు ఎన్నిసార్లు వేసుకున్నా ఎంత వేసుకున్నా
మేము పెడుతూనే ఉంటాం అంతే. వాళ్ళు వాళ్ళు తినేదాకా మేము పెడుతూనే ఉంటాం అన్న.
పెడుతూనే ఉండాలి. ఉమ్. మరి మీకు ఏం నష్టం నష్టం రావడం అట్లా అనిపించలేదా?
నష్ట నాకు నేను నష్టం అంటే నాకు పది రూపాయలు మిగలకున్నా బాధ లేదు.
ఉమ్.
మనం అట్లా పది మందికి అన్నం అంటే నాకు అట్లా సాయం చేయాలనిపిస్తుంది, చేస్తున్నాం అంతే. ఈ పైసల విషయంలో అంటే నేను ఎప్పుడు ఆలోచించాను. నేను నా చిన్నప్పుడు ఇదే ఇప్పుడే కాదు, నేను చిన్నప్పటి నుంచి కూడా అంతే.
ఉమ్, ఉమ్.
పైసల విషయంలో అస్సలు ఎప్పుడు ఆలోచించాను. ఎందుకంటే పది మంది మన దగ్గర విషయాలు కడుపు నిండా తినాలనేది నాకు అది ఒక ఆలోచన అంతే. స్వామి మాల చేసినప్పుడు అట్లా పది పది మందికి కడుపు నిండా పెట్టాలని చెప్పి నాకు అట్లా మైండ్లో అనిపించింది, అది చేస్తున్నాం అంతే ప్రస్తుతానికి అట్లా.
ఉమ్. అంటే ఏదో ఒక కొంతమంది ఉంటారు, ఒక ప్లేట్ టిఫిన్ తిన్నా కూడా వాళ్ళకి సరిగా కడుపు నిండదు. కానీ అన్లిమిటెడ్ టిఫిన్ ఇంకెంత కావాలంటే అంత తినొచ్చు ఫుల్గా కడుపు నిండా.
అట్లా తినవచ్చు తినవచ్చు. కొంతమంది పైసలు లేకుండా కూడా వస్తారు. అలా కూడా మేము సరే తర్వాత తర్వాత ఇవ్వండి, మీ ఇష్టం ఉంటే వాళ్ళు ఇష్ట వాళ్ళు ఇష్టం ఉంటే ఇస్తారు, లేదంటే నేను తీసుకో అడగ కూడా అడగను వాళ్ళని.
పెడతారా ఫ్రీగా?
వాళ్ళు ఇష్టం ఉంటే ఇస్తారు. చాలామంది వస్తారు, అన్న పైసలు రేపు ఇస్తామని అంటారు. సరే తీసుకోపో అంటే మన కడుపు తినిపిస్తున్నాం కదా, అప్పు అప్పు అయితే ఏమి ఇస్తలేము కదా.
ఉమ్.
నేను అట్లనే ఆలోచిస్తాను అట్లా.
ఉమ్. అలా ఈ రోజుల్లో కూడా ఇలాంటి మనుషులు చూస్తామా అన్నట్టు అంత ఆశ్చర్యంగా ఉంది నాకైతే, ఒళ్ళు జలధరిస్తుంది.
చాలా మంది చాలా చాలామంది అడుగుతారు, చిన్నపిల్లలు వస్తారు, వాళ్ళ దగ్గర పది రూపాయలు ఉన్నాయంటే పది రూపాయలు ప్లేట్ పెట్టేస్తాను నేను.
ఉమ్.
చిన్న పిల్లలు వస్తారు, స్కూల్ నుంచి వస్తారు కదా, అన్న పది రూపాయలు సింగల్ పెట్టా అంటే సింగల్ ఏం తింటావు, పది రూపాయలు ప్లేట్ తిను అని చెప్పి ప్లేట్ పెట్టేస్తాం పది రూపాయలకి.
ఉమ్. ఉమ్. డబ్బులు లేకపోయినా కూడా టిఫిన్ ఇచ్చేస్తారు మీరు.
ఇచ్చేస్తాం, తిను తిను అదే పెట్టేస్తాం.
గ్రేట్ అన్న, సూపర్ అసలు.
పైసలే నాకు పైసలే రావాలి, నువ్వు పైసలు పెట్టి తినాలని ఏం లేదు ఇక్కడ ఎంత.
ఉమ్.
అందుకనే మనం యాభై రూపాయలు అన్లిమిటెడ్ పెట్టినాం. ఎందుకంటే మనం కూడా కిరాయిలు వెళ్ళాలి.
మీ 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 ఫ్యామిలీ కూడా ఇక్కడ కష్టపడుతున్నారు కదా, మీ అమ్మగారు, మీ వైఫ్.
మా భార్య, మా అమ్మ, మా భార్య ఇద్దరు, ఒక లేడీస్ పని ఆమె వస్తుంది, ఒక పోరడు చేయి కింద పోరడు వస్తాడు అన్న.
ఉమ్. ఉమ్. అంటే మరి మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏమంటలేదు, ఎందుకు ఈ చారిటీలు మనకి ఎందుకు, మనం శుభ్రంగా వ్యాపారం చేసుకుంటే నాలుగు డబ్బులు మిగులుతాయని మీ ఫ్యామిలీ వాళ్ళు ఏమంటలేదా మరి?
అలా అన్నారు. కానీ నాకు అట్లా నాకేంటంటే నాకు అట్లా పెట్టాలని ఇష్టం ఉంది.
ఆ, అదే మీ ఇష్టాన్ని మీ ఫ్యామిలీ సపోర్ట్ చేస్తున్నారా లేదా, అది నేను అడుగు.
చేస్తూ పెట్టి వాళ్ళు అందరూ అందరూ చెప్తేనే మనం అందరికీ అట్లా చేస్తారు కదా. మా దగ్గర వాళ్ళందరికీ ఇష్టం ఉంటేనే కదా మనం బిజినెస్ చేసేది.
ఫ్యామిలీ అసలు నరేష్ గారి ఫ్యామిలీకి చేతులు ఎత్తి దండం పెట్టాలి అసలు. నిజంగా ఆయన స్వామి మాలలో ఉన్నప్పుడు అలాంటి ఆలోచన కలిగిందట.
నాకు ఆలోచన వచ్చిందంటే నేను హనుమాన్ మాల వేసిన, ఆ హనుమాన్ హనుమాన్ వల్లనే నేను ఇవన్నీ చేస్తున్నా. ఇంకా కొన్ని రోజులు అయితే మనము మిల్స్ కూడా పెట్టాలి తక్కువ రేట్లో కానీ ఆలోచిస్తున్నా. అంటే ఎంత పెడితే మన వర్కౌట్ అవుతుంది అనేది నేను మైండ్లో ఆలోచిస్తున్నాను. అంటే
అంటే మీ ఫ్యామిలీ మెంబర్సే వర్క్ చేసుకోవడం వల్ల కొంత బర్డెన్ మీకు తగ్గుతుంది.
మా కొంచెం మా ఫ్యామిలీ వల్ల ఇప్పుడు కూడా నాకు పది రూపాయలు మిగిలకున్నా బాధలేదు. బస్ నాకు పని ఇవాళ నాకు ఇవాళ ఐదు వందలు రావాలి, వచ్చి ఇవాళ ఐదు వందలు నా పిల్లలు పిల్లలు బతకాలని ఏం లేదు. నేను నా కష్టంతో నేను నేను ఎట్లా వాళ్ళకి బతికాలో పది మంది పబ్లిక్ ఎట్లా చూస్తారో నా పిల్లలు అందరు అందరు నేను నేను రొటేషన్ చేస్తాను. మన ఎట్లా అంటే అందరూ అట్లా మన ఫ్యామిలీ ఎట్లా కస్టమర్ కూడా అట్లనే ఆలోచిస్తున్నారు. ఒక మాట కూడా ఏం కస్టమర్ ఏమనం మేము, వాళ్ళు నచ్చింది తింటారు, నచ్చింది చేస్తారు, కొంచెం కడుపు నిండా తింటారు అన్న.
గ్రేట్ అన్న, సూపర్ నరేష్ అన్న, అసలు మాటలు లేవు.
అదే
నిజంగా నువ్వు చేస్తుంది నిజంగా ఇది వ్యాపారం కాదు, సేవ అని చెప్తాను నేను.
మేము కూడా ఇప్పుడు ఇంతమంది వచ్చారంటే మీరు అర్థం చేసుకోవచ్చు పబ్లిక్
అవును, పబ్లిక్ చాలా చాలా ఎక్కువ మంది వస్తున్నారు.
వాళ్ళు ఎంతైనా తినాలి.
మీరు అంటే చాలా మంది ఏం చెప్తారు ఏం చెప్తారు చెప్పనన్నా అంటే అన్లిమిటెడ్ టిఫిన్ పెడతారు, వంద రూపాయలు నూట యాభై రూపాయలు టిఫిన్ అన్లిమిటెడ్ పెడతారు.
పెడతా ఆ నూట యాభై రూపాయలు ఉంది బాబు
బట్ కాసేపు ఆగిన తర్వాత అన్ని ఐటమ్స్ అయిపోయినాయి అంటారు.
అయిపోయినాయి అంటారు.
కానీ మీరు అక్కడ ఐటమ్స్ అయిపోతున్నా కూడా ఇక్కడ వెనక వేస్తూనే ఉన్నాడు ఈయన, బజ్జీలు వేస్తున్నాడు, వడలు వేస్తున్నాడు, అట్లా పని చేస్తూనే ఉన్నాడు.
అట్లా
అయిపోయినాయి అని చెప్పడానికి కూడా ఇష్టపడట్లేదు అన్న.
అంతే చేస్తూనే ఉంటాం, అది ఏ టైం అయినా సరే
అంటే కావాలంటే ఒక ఐటెం లేదు, ఒక ఐటెం అయిపోయిందని చెప్పినా కూడా కస్టమర్స్ అర్థం చేసుకుంటారు. బట్ ఈ అన్న మాత్రం ఎక్కడ తగ్గట్లేదు.
అర్థం చేసుకుంటారు.
కేవలం నా చేతిలో అయితే మూడు రకాల టిఫిన్స్ ఉన్నాయి. కేవలం ఈ మూడు రకాలే కాదు, దాదాపు ఐదు నుంచి ఆరు రకాల టిఫిన్స్ అయితే ఈ టిఫిన్ సెంటర్లో అవైలబుల్గా ఉంటాయి. ఏ ప్లేట్ తీసుకున్నా ప్లేట్ ముప్పై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. కాకపోతే ఇక్కడ ఒక అన్లిమిటెడ్ టిఫిన్ ఒక కాన్సెప్ట్ ఒకటి పెట్టారు. అంటే లాస్ట్ జనవరి నుంచి ఇక్కడ ఈ అన్లిమిటెడ్ టిఫిన్స్ అయితే సేల్ చేస్తున్నారనమాట. నరేష్ గారు ఇందాక మనం కలిసాం కదా, ఆయన అయితే హనుమంతుడి భక్తుడు అనమాట. హనుమాన్ మాల వేసుకున్న తర్వాత ఆయనకి అనిపించిందట మనసులో, మనం ఏదైనా కొంచెం అందరికీ అంటే కడుపు నిండా పెట్టాలి. అప్పుడు ఇంతకు ముందు నుంచి కూడా ఈ బిజినెస్ ఉంది, బట్ కడుపు నిండా పెట్టాలనే ఆలోచన రావడం, ఆలోచనకి తగ్గట్టుగా యాభై రూపాయలకి అయితే అన్లిమిటెడ్గా, అంటే ఎంత తిన్నా కూడా, ఎన్ని రకాల టిఫిన్స్ తిన్నా కూడా యాభై రూపాయలు మాత్రమే తీసుకుని టిఫిన్ అందించాలనేది ఆయన కాన్సెప్ట్గా పెట్టుకున్నారు. ఒకవేళ ఆ యాభై రూపాయలు కూడా లేవు, లేదు ముప్పై రూపాయలు కూడా లేవు, ఆకలేస్తుంది టిఫిన్ తింటానంటే కూడా ఇక్కడ ఫ్రీగా తిని వెళ్ళిపోయే సౌకర్యం కూడా ఆయన కల్పిస్తున్నారు అనమాట. ఎందుకంటే ఆయనకి మాలలో ఆ సంకల్పం ఒకటి, ఎవరు ఆకలితో ఉండకూడదు, కేవలం ఆకలితో ఉండకూడదు మాత్రమే కాదు, అర్ధ ఆకలిగా తినకూడదు, ఫుల్గా కడుపు నిండా తినాలి అని ఆయన అనుకుని దానికి తగ్గట్టుగానే యాభై రూపాయలకి అన్లిమిటెడ్ టిఫిన్ కాన్సెప్ట్ని పెట్టారు. మళ్ళీ అందులో ఏమి లిమిటెడ్ కానీ కండిషన్స్ కానీ ఏమీ లేవన్నమాట. అంటే ఈ మూడు రకాల టిఫిన్స్ అయితే యాభై రూపాయలకి ఇస్తాం, ఈ రెండు రకాల టిఫిన్స్ అయితే యాభై రూపాయలకి ఇస్తాం, ఇట్లాంటిది ఏం లేదు. దా దగ్గర దగ్గర వీళ్ళకి ఇడ్లీ ఉంటుంది, వడ ఉంటుంది, అట్లాగే మైసూర్ బజ్జీ ఉంటుంది, ఉప్మా కూడా ఉంటుందట, దాంతోపాటు దోశలు, దోశల్లో రెండు మూడు రకాలు, ఊతప్పం, ఇవన్నీ ఉంటాయి. ఇందులో ఏది తిన్నా కూడా ఈ మూడు రకాల చట్నీలు, కారపొడి వేసుకుని ఏది తిన్నా ఎంత తిన్నా ఇక్కడైతే మాత్రం మనం యాభై రూపాయలు పే చేస్తే చాలన్నమాట. జనరల్గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఎక్కువ కష్టపడుతున్నారు. నరేష్ గారు నరేష్ గారు వాళ్ళ మదరు, అట్లాగే వాళ్ళ వైఫ్, ఇంకొక ఇద్దరు వర్కర్స్తో ఈ చిన్న టిఫిన్ సెంటర్ని అయితే నడుపుతున్నారు. బట్ క్రౌడ్ మాత్రం చాలా ఎక్కువ మంది క్రౌడ్ వస్తున్నారు. అఫ్కోర్స్ అన్లిమిటెడ్ టిఫిన్స్ అని మాత్రమే కాదు, టిఫిన్స్ టేస్ట్ కూడా చాలా బాగున్నాయని అందరూ చెప్పుకుంటున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా టిఫిన్ టేస్ట్ కూడా చాలా బాగుంది, అది కూడా రీజనబుల్ ప్రైసెస్లో అన్ని రకాల టిఫిన్స్ని రుచి చూపిస్తున్నారు అని చెప్పి ఈ టిఫిన్ సెంటర్ గురించి అయితే చెప్పుకుంటున్నారనమాట. ఎగ్జాక్ట్గా ఈ టిఫిన్ సెంటర్ అడ్రస్ వచ్చి జిల్లెలగూడ పోచమ్మ టెంపుల్ ఉంటుంది. పోచమ్మ టెంపుల్కి ఆపోజిట్లోనే ఈ టిఫిన్ సెంటర్ అయితే ఇక్కడ ఉంటుందన్నమాట. ఉదయం సాయంకాలం కూడా ఈ టిఫిన్ సెంటర్ ఉంటుందట. సేమ్ కాన్సెప్ట్తో, అంటే అన్లిమిటెడ్ టిఫిన్స్ ఉంటాయి. లేదు మనకు ఒక ప్లేట్ కావాలనుకుంటే ప్లేటు థర్టీ రూపీస్లో కూడా మనం ఇక్కడ టిఫిన్ చేసి వెళ్ళొచ్చు అనమాట. ఇది ఒక మంచి మనిషి యొక్క కథ. ఎందుకంటే అసలు ఈ రోజుల్లో కూడా ఇట్లాంటి వాళ్ళు ఉంటారా అని అనిపిస్తూ ఉంటుంది అన్నమాట మనకి. సరే, అంటే కొంతమంది ఇది బిజినెస్ టెక్నిక్ అనుకోవచ్చు, అంటే పోనీ యాభై రూపాయలకి అని అనుకోవచ్చు. బట్ ఏమి ఇవ్వకపోయినా పెడతానంటున్నారు కదా, మరి అది ఎట్లా చూడాలి? అది కూడా మనం కౌంట్లోకి తీసుకోవాలి కదా. అంటే డబ్బులు ఇవ్వకపోయినా తిని వెళ్తున్నారు కొంతమంది. సో అది కూడా కా కౌంట్లోకి తీసుకుంటే మనకి ఆయనకి ఆ ఆంజనేయ స్వామి భక్తుడిగా ఆయనకి మైండ్లో అట్లా ఆ మాలలో మరి ఆ ఆంజనేయ స్వామి ఆయనతో చేపిస్తున్నారు ఏంటో. ఒక రకంగా చెప్పాలంటే ఇది ప్యూర్లీ బిజినెస్ అయితే కాదు, హండ్రెడ్ పర్సెంట్ సర్వీస్ ఓరియంటెడ్ అనే ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. సరే, టిఫిన్ టేస్ట్ కూడా చూద్దాం. కారపొడి, పల్లీ చట్నీ, అల్లం చట్నీ, అలాగే టమాటా చట్నీ, మూడు రకాల చట్నీలు.
టేస్ట్ కూడా అద్భుతంగానే ఉందండి సీరియస్గా. కారపొడి కూడా ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు మనం ఇక్కడ. వడ కూడా ఎంత స్మూత్ ఉంది, ఆయనే వేసేస్తున్నాడు ఇవన్నీ. టేస్ట్ కూడా చాలా బాగుంది, అది హైలైట్. చాలామంది అయితే బయట నిలబడే తినేస్తున్నారు, లోపల కొంచెం కూర్చోవడానికి కూడా సౌలభ్యం ఉంది, కుర్చీలు స్టూల్స్ వేస్తున్నారు, హ్యాపీగా కూర్చుని కూడా తినొచ్చు అనమాట మనం. అంటే తక్కువ రేటుకి టిఫిన్ ఇవ్వడమే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంది. అన్ని రకాల టిఫిన్స్ బాగున్నాయి. Vada highlight, highlight tiffin vada బాగుందండి. యాభై రూపాయలకి శుభ్రంగా కడుపు నిండా అన్ని రకాల టిఫిన్స్ కూడా తినగలిగే క్యాపబిలిటీ ఉంటే మాత్రం హ్యాపీగా అన్నీ తినొచ్చు. అడ్రస్ అయితే కొంచెం అంటే మన ఎక్కువగా అటువైపు కూకట్పల్లి, కేపీహెచ్పి, మియాపూర్, మాదాపూర్, జూబ్లీహిల్స్కి కొంచెం దూరమే. నెక్స్ట్ దోశ కూడా తెచ్చాం, దోశ మసాలా దోశ. ఈ మసాలా దోశ మనకి ఎక్కడైనా బయట ఇదే హైదరాబాద్లో మనం ఎక్కడ తిన్నా కూడా ఇదే దోశ సెవెంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు, అందులో డౌట్ ఏం లేదు. సెవెంటీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఇది జనరల్గా సింగిల్గా తింటే ఈ దోశ థర్టీ రూపీస్. ఇక్కడ మనం అన్లిమిటెడ్లో భాగంగా ఇది కూడా తినొచ్చు అనమాట. దోశ తినొచ్చు, పూరి తినొచ్చు, పూరి కూడా ఉంది, మళ్ళీ పూరి కూడా వేస్తున్నారు, అది కూడా తినమంటున్నారు. అంటే ఏదైనా ఒక ఐటెం అయిపోయిందంటే ఆయన ఒప్పుకోవట్లేదు, అన్నీ కావాలంటే కొంతసేపు వెయిట్ చేస్తే వేసిస్తానని అంటున్నారు అనమాట. మసాలా దోశ సేమ్ చట్నీస్, ఇంకో చట్నీ కూడా ఉంది. టేస్ట్లో కూడా ఎక్కడా తగ్గట్లేదు, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఒకసారి వాళ్ళు యూజ్ చేసే ఆయిల్ కూడా చూస్తే అసలు ఎంత ప్యూర్గా ఉందో, చాలా మంచి నీట్గా ఉంది. వందలు వందలు తీసుకునే వాళ్ళ దగ్గర కూడా అంత క్వాలిటీ ఆయిల్ వాడరు. ఒకటే దీని అందరికీ కారణం ఏంటంటే good heart and kind heart person ఆయన. మంచిగా చేయాలనుకున్నారు, అందరికీ మంచిగా కడుపు నిండా పెట్టాలనుకుంటున్నారు, అది కూడా మంచిగా మంచి ఫుడ్ అందివ్వాలనుకుంటున్నారు. మామూలుగా ఒక్కో ప్లేట్ తిన్నా రీజనబుల్ ప్రైసెస్. ముప్పై రూపాయలకి దోశ ఆడుతున్నాడు హైదరాబాద్లో. అసలు మసాలా దోశ అంటే మినిమం యాభై, ఎక్కడైనా మినిమం బండి మీద అయినా సరే మినిమం యాభై రూపాయలు తీసుకుంటున్నారు. సో రీజనబుల్ ప్రైసెస్, అలాగే అన్లిమిటెడ్ కాన్సెప్ట్, అది కూడా యాభై రూపాయలకే అన్లిమిటెడ్ కాన్సెప్ట్, మంచి టేస్ట్ టిఫిన్స్, ఇవన్నీ ఉండడం వల్ల ఈ జిల్లాలో కూడా ఈ జై హనుమాన్ టిఫిన్ సెంటర్కి అయితే మాత్రం కస్టమర్స్ ఎగబడుతున్నారని చెప్పచ్చు. ఇది హైదరాబాద్ కర్మాన్ ఘాట్కి దగ్గరలో ఉన్నటువంటి జిల్లెలగూడలో ఉన్నటువంటి హనుమాన్ టిఫిన్ సెంటర్ కదా, అలాగే నరేష్ అన్న కథ. ఇలాంటి మంచి మనుషులను ఎంకరేజ్ చేస్తే ఇంకా మరింత మంచి చేస్తారు. ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.